నమస్తే, welcome to D Y news.
Anganwadi టీచర్ల తొలగింపు సరికాదు. vikarabad జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సి.ఐ.టి.యు నాయకులతో అంగన్వాడీ టీచర్లకు అతి తక్కువ వేతనం చెల్లిస్తున్నారని, వీరిని జులైలో ఇంటికి పంపించే నిర్ణయాన్ని ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించాలని సి.ఐ.టి.యు జిల్లా కార్యదర్శి రామకృష్ణ కోరారు. అనంతరం జిల్లా అదనపు పాలనాధికారి లింగా నాయక్ను కలిసి వినతి పత్రం అందజేశారు. అంగన్వాడీ ఉపాధ్యాయులను తొలగిస్తే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు వనజ, మంజుల, పార్వతమ్మ, మనోహరి, కవిత, పుల్లమ్మ తదితరులు పాల్గొన్నారు.
కనీస వేతనం ఇరవై ఆరు వేల జీతం వెంటనే. రిటైర్మెంట్ బెనిఫిట్ టీచర్ పది లక్షలు, ఆయకు ఐదు లక్షలు వెంటనే. రిటైర్మెంట్ బెనిఫిట్ ఆయకు పది లక్ష ఐదు లక్షలు, టీచర్ పది లక్షలు వెంటనే. ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం. అంగన్వాడీ సమస్యలు వెంటనే, అంగన్వాడీల సమస్యలు వెంటనే, అంగన్వాడీ సమస్యలు వెంటనే, అంగన్వాడీ సమస్యలు వెంటనే. ఏమన్నా స్లోగన్స్?
vikarabad జిల్లాకు వచ్చినటువంటి మన అంగన్వాడీ టీచర్లు అందరూ మరియు పోలీస్ సోదరులు మనకు సహకరించినటువంటి వాళ్లకు, మన సిఐటి జిల్లా నాయకులకు అందరికీ నమస్కారములు. ఈరోజు మనము అంగన్వాడీ టీచర్లము, ఆయాలము నలభై ఐదు సంవత్సరాలు ప్రభుత్వానికి సేవ చేసి ఈ రోజు మనకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ లక్ష రూపాయలు టీచర్కి ఇచ్చి, ఆయకు యాభై వేలు ఇచ్చి గవర్నమెంట్ వాళ్ళ చేతులు తెలుపుకుంటున్నారు. ఇప్పుడు మనము గవర్నమెంట్కి ఏం అడుగుతున్నాం అంటే టీచర్కు పది లక్షలు, ఆయకు ఐదు లక్షలు ఇచ్చి జీతంలో సగము ఐదు వేలు ఆయకు, పదివేలు టీచర్కు పింఛన్ సౌకర్యం కల్పించాలని చెప్పి గవర్న గవర్నమెంట్ అడుగుతున్నాము. మేము రిటైర్మెంట్ లక్ష రూపాయలు ఇస్తే జీవోను మేము పదిని రద్దు చేసి రద్దు చేసుకొని పెద్ద ఎత్తున మళ్ళీ మేము ధర్నాను విరమించుకోకుండా పెద్ద ఎత్తున కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా మేము చేసే సేవలు బిఎల్ఓ డ్యూటీ మాదే, స్కూల్ మాదే, ప్రతి ఒక్కరు మా దగ్గరికి వస్తారు. డాక్టర్లు వస్తే మా దగ్గరికి వస్తారు.
ప్రతిదీ ఏ సర్వే అయినా మేమే చేస్తాము. ఇన్ని సేవలు చేపించుకున్న మాకు ఈ రోజు ఈ రోజు లక్ష రూపాయలు ఇచ్చి మమ్మల్ని రిటైర్మెంట్ టీచర్కి ఇస్తున్నారు. ఆయకు యాభై వేలు అంటే ఐదు నెలలు బతికి ఆరో నెలలో అడక తినాలి. ఇప్పుడు ఇచ్చిన ఈ యూనిఫామ్ ను పట్టుకొని రోడ్ల మీద అడుకొని తింటే అంగన్వాడీ టీచర్కు విలువ లేదు. అదే రైతుకు ఒక ఒక రైతు చనిపోతే ఐదు లక్షలు ఇస్తున్నారు. అంగన్వాడీ టీచర్ నలభై ఐదు సంవత్సరాలు సేవ చేస్తే మాకేమి ఇస్తున్నారు అని చెప్పి గవర్నమెంట్ అడుగుతున్నాం. ఒక రైతు చనిపోతే ఐదు లక్షలు ఇచ్చిన వాళ్ళకు కనీసం ఈ నలభై ఐదు సంవత్సరాలు సేవ చేసి ఇదే సేవలో వృద్ధాప్యంలో ఉన్నటువంటి టీచర్లకు రిటైర్మెంట్ లక్ష రూపాయలు ఇస్తే ప్రభుత్వం ఒప్పుకుంటుందా? అది ఒక రోజు మళ్ళీ ఇంకొకటి ఏమో పింఛన్ అంట రెండు వేలు అంట. అది ఇల్లు ఇచ్చేదేమి ఈ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా వడ్డీ ఉన్నా ఇస్తారు, అది ఎవరికైనా ఇస్తారు. ఆసరా పింఛన్ ఇస్తారంట. ఆ రెండు వేల తోటి ఎవరైనా బతుకుతారా? ఎన్ని సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు సేవ చేసి ఈ రోజు ఇంటికి వస్తే కోడళ్ళు కొడుకులు ఇంట్లో ఉంచుతారా వాళ్ళు? ఆ ఇప్పటికే ఈ సేవ మొత్తం చేసి బీపీలు షుగర్ వచ్చి ఇందులోనే కొంచెము ఇదైపోయి ముసలోళ్ళు అయిపోయారు. ఈ పొద్దుగాల లేచినప్పటి నుంచి టెన్షన్లు ఈ అంగన్వాడీలో. ఆ రాత్రి పది గంటల నుంచి పన్నెండు నాలుగు గంటల వరకు కొంచెం మంచిగా నిద్రపోతుండొచ్చు, మళ్ళీ తెల్లారితే మళ్ళీ టెన్షన్లే. కాబట్టి మేము మాత్రం ఈ పది లక్షలు ఇచ్చేంత వరకు మాత్రం ఒప్పుకోము. టీచర్కి పది లక్షలు, ఆయకు ఐదు లక్షలు, టీచర్కి పదివేల పింఛని, ఆయకు ఐదు వేల పింఛన్ ఇచ్చేంత వరకు ఇచ్చేంత వరకు ఈ ఉద్రిక్తత ఇంకా కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.